ఇతరమ్మాయిలు అండి ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడు కూడా ఆ డిస్కషన్ పెట్టలేదు ఇన్ఫ్యాక్ట్ పెద్ద అమ్మాయి మొన్న కూడా చీస్ థర్టీ థర్టీ ఇయర్స్ మొన్న కూడా తిట్టింది సరిగ్గా పెంచలేదు మమ్మల్ని ఇష్టానికి ఏదిగా అంటే అది ఇచ్చావు ఇద్దరం ఇద్దరిని అలాగా అది పెంచాల్సిన పిల్లల్ని అప్పుడప్పుడు కొట్టాలి తిట్టాలి అప్పుడే మేము నేర్చుకుంటాం లైఫ్ నేను నేర్చుకోవట్లేదు లైఫ్ మీ వల్ల అని రివర్స్ అయింది తప్ప ఎప్పుడు కూడా ఇలా చేసావు అలా చేసావు అని ఒక్క క్వశ్చన్ ఒక్క ఒక్కళ్ళు అడగలేదు నేను తోరకున్నాను ఇంకా అంతకంటే ఇంకేం అవసరం లేదు నాకు ఇప్పుడు తాతయ్య అయ్యారా లేదు టెక్నికల్ కావాలి నాకు అటువంటివి ఏం కూడా లేవండి తాతబ్బాలను లేకపోతే వారసత్వం ఆ డిస్కషన్ కూడా వచ్చింది దాని గారితో ఏంటి ఎవరు లేరు లేరు ఫ్యామిలీలో ఏంటి అందరు ముగ్గురు బ్రదర్స్కి అందరు ఐదుగురు ఆడపిల్లలు ఏంటి పరిస్థితి అన్నారు మర్చిపోండి ఇప్పుడు వారసత్వం లేకపోతే ఏమవుతుంది వేరే మర్చిపోయిన ఫ్యామిలీ లేకపోతే ఏమవుతుంది ఎవరికి ఏం పెద్దలు లేదండి మీరు ఫీల్ అవుతున్నారు నేను మనం ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు ఎవడు ఫీల్ అవ్వడం దాని గురించి పెద్ద ఆలోచన కూడా ఎవరికి ఉండదు మర్చిపోండి దాని సంగతి అని చెప్పేసి సరే కావాలంటే చెప్పండి ఎవరు నన్ను ఉంచుకుంటాను అని సరదాగా ఒక్కడ చేసుకుంటాను మీకు ఎప్పుడు ఎప్పుడనిపించలేదు అదే కొడుకుంటే హీరో అదే ముందు కూతురు ఉన్నారు వాళ్ళ హీరోయిన్ కావాలంటే హీరోయిన్ అయ్యేవారు వాళ్ళకి వాళ్ళకు ఆల్ అంటే ఒక చిన్న ఎక్కడో చిన్న ఆశ ఏంటంటే మా అల్లుడు అమెరికన్ మా అమ్మాయి అఫ్ కోర్స్ ఇండియన్ వాళ్ళకి పిల్లలు పుడితే చాలా వేరేగా ఉంటాడు ఒక అద్భుతంగా ఒక ఒక మిక్స్ బ్రీడ్ ఎవ్రీథింగ్ ఐ బిలీవ్ ఇన్ ఇంటర్ క్యాస్ మ్యారేజెస్ అండి ఐ బిలీవ్ ఇన్ ఇట్లా ఉంటేనే కల్చర్ వరల్డ్ విల్ బీ అ బెటర్ ప్లేస్ అనేది నమ్ముతాను అందంగాను పుడతారు ఇంటెలిజెంట్గానే పుడతారు అనేది నా నమ్మకం ఎస్ ఎస్ అవును ఓకే అండి అండ్ ఇండస్ట్రీలో మామూలుగా శత్రుత్వం పర్మనెంట్ శత్రుత్వాలు ఉండవు పర్మనెంట్ మిత్రుత్వాలు ఉండవు అనేది సహజం ముఖ్యంగా ఇండస్ట్రీలో అసలు ఉండవు మీకు అంటే ఎప్పుడైనా నాకు దగ్గర అవుతారు అని ప్రాణ స్నేహితులు అంటే ఎప్పుడైనా పంచుకోవచ్చు అనే ప్రాణ స్నేహితులు ఉన్నారా ఎవరైనా అంటే లైక్ అర్జున్ అన్నది నాకు తెలుసు ఇంకా ఎవరైనా ఎంత ప్రాణ స్నేహితులైనా వాళ్ళ ప్రాణానికి వచ్చినప్పుడు ప్రాణ స్నేహితులు ఎవరు చాలా కష్టం ప్రాణ తీసేద్దాం ఏదైనా స్నేహం వరకు అంటే యా అంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుందండి లైక్ ఐ సెడ్ ఐ మీ మై సెల్ఫ్ అనేది మళ్ళీ వర్తిస్తుంది అది ఎవరికైనా నాకైనా వర్తిస్తుంది నేను వెళ్తాను అవుట్ ఆఫ్ ద వే వెళ్తాను చేస్తాను కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ ఇంట్లో ఏదైనా ఇక్కడ ఎమర్జెన్సీ అనుకోండి ఇది చూసుకుంటా తప్ప అక్కడికి వెళ్ళాను కదా నేను సో అర్జున్ డెఫినెట్లీ అండి ఒకటి ఏంటంటే అర్జున్తో అందరూ లక్కీగా ఏంటో నేను అందరికంటే చిన్నాను నేను ఫీల్ అయ్యి నాకు నన్ను చూసుకుంటాను మరి పిచ్చాడు అనుకుంటారో లేకపోతే అమ్మాయి కూడా అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు తారక్ కూడా అంతే తారక్ ఎంత చిన్నాడు నాకంటే తారక్ బాబు తిన్నాడా బాబు వెళ్ళాడా బాబు కారు వచ్చినా ఈ చూసుకుంటాడు అర్జున్ బాబు ఎక్కడున్నాడు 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 ఏమైపోతాడు సో అట్లా దీస్ దీస్ పీపుల్ వేర్ దేర్ ఫర్ ఐ మీన్ ఫ్రెండ్స్ అంటే అది ఫ్రెండ్షిప్ అంటే అండి అంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయాలి అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు దానికి ఒక లిమిట్ ఉండాలి మన ఎక్స్పెక్టేషన్ కూడా ఒక లిమిట్ ఉండాలి మీ బ్యాడ్ ఫేజ్లో తన ఒపీనియన్ ఏంటి అర్జున్ ఒపీనియన్ సి బ్యాడ్ ఫేజ్లో అండి అదేనండి సి అగైన్ ఒకటనే అనేవాడు ఫామ్ నా ఫామ్ది పెరిగితే నేను అమ్మేసి ఇస్తాను సో అవన్నీ ఓకే ఫైనల్గా మనం లక్కీగా అట్ట అంత అవసరం పడలేదు అవసరం పడింది కానీ అట్ట వెళ్ళలేదు ఓకే అంటే అడ్వైజ్ అంటే ఏమి ఇస్తారండి అడ్వైజ్లు ఒక స్టేజ్ తర్వాత ఎవరి లైఫ్ అటు చూసుకోవాల్సిందండి ఒక స్టేజ్ తర్వాత కాదు ముందు నుంచి కూడా నా లైఫ్ నేను చూసుకోవాలి ఎవడో చూసుకోడు ఎవడో చూసుకోవాల్సిన చూసుకుంటారని ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు మనం మనం చూసుకోకపోతే ఎవడు చూసుకుంటాడు అండ్ ఇప్పుడు అర్జున్ మీద వచ్చిన అలిగేషన్ శృతి అని హీరోయిన్ వచ్చిన ఎలిగేషన్ వేసింది కదా సెక్స్ ఇది దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అది ఎట్ట ఎలిగేషన్ అండి ఏం ఎలిగేషన్ అది ఐ డోంట్ థింక్ ఎలిగేషన్ సెట్లో వంద మంది నేను యాభై మంది పనిచేస్తా అంటే ఏం ఎలిగేషన్ చేస్తారు ఏం చేసాడు ఓకే ఊరిని వాళ్ళు చెప్పేస్తే నమ్మేయాలండి ఫ్రెండ్ అని కాదండి ఆడాలి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ కాస్టింగ్ కౌచర్ అనేది ఎంతో కొంత ఉంది కాదంట్లా ఎక్స్ప్లాయిటేషన్ ఎంతో కొంత ఉంది కాదంట్లా కొంతమంది ఒప్పుకుని దానికి సినిమాల్లో చేస్తున్నారు చాలామంది ఒప్పుకోకుండా కూడా సక్సెస్ అయి ఉన్నారు అది వాళ్ళ ఇండివిజువాలిటీని బట్టి ఉంటుంది వాళ్ళ అవసరాన్ని బట్టి ఉంటుంది దాన్ని పెద్ద ఇష్యూ చేయటం ఎస్పెషల్లీ ఇటువంటి ఇష్యూస్ చేయటం అనేది ఏది దొరికింది ఒక మీటు దొరికింది కాబట్టి ఇట్ ఈస్ ఐడెంటిటీ క్రైసిస్ అండి బేసిక్లీ నన్ను ఎవడో గుర్తించట్లేదు అని ఏ అదో ఇంకోటో ఇంకోటో రీజన్స్ తప్ప ఇది నాకు ఎలిగేషన్ అయితే నాకు కనపట్టలేదు రూమ్లో గిట్ట చేసాడు అటు చేశాడు అంటే ఏమైనా ఆలోచించవచ్చు తప్ప సెటిల్ చేశాడు అనేది నాకు అసలు ఎలిగేషనే కాదు ఓకే అసలు మీ టూ మీద మీ ఒపీనియన్ ఏంటి అండి మీ టూ ఇఫ్ ఇట్ ఇస్ అ జెన్యున్ సిచ్యువేషన్ అండి ఐ వుడ్ సపోర్ట్ ఎనీ ఉమెన్ ఐ ఆల్వేస్ సపోర్ట్ ఉమెన్ అండి మీరు అందరికీ తెలుసు ఫస్ట్ నా సాఫ్ట్ కార్నర్ ఫర్ ఉమెన్ బికాస్ ఆఫ్ వన్ థింగ్ షీజ్ బ్యూటిఫుల్ ఉమెన్ అంటే బ్యూటిఫుల్ అది పక్కన పెడితే న్యాచురల్ అండి మదర్ ఇస్ అ ఉమెన్ అండి అక్కడ నుంచి రా అక్కడ ఎక్కడి నుంచి వస్తుందో చూడు అండ్ స్ట్రెంగ్త్ ఇస్ అ ఉమెన్ ఎప్పుడు కూడా చాలా చాలా మెంటలీ స్ట్రాంగ్ ఉమెన్ వాళ్ళు ఏ రకంగా చూసినా వాళ్ళు చాలా గొప్పవాళ్ళం మగాళ్ళకంటే సో అట్ట రెస్పెక్ట్ ఇస్తా కాకపోతే రివర్స్ అవుతుంది సిచ్యువేషన్ అది ఎవరికి తెలియట్లా అది వాడుకుంటున్నారు కొంతమంది ఆ దాన్ని నిర్భయన లేకపోతే టీమ్ ఇట్లాంటివి పెట్టు అడ్డం పెట్టుకుని హస్బెండ్ మీద ఎలిగేషన్ హస్బెండ్ ఎంతోమంది హస్బెండ్ సఫర్ అవుతున్నారు అది వీక్నెస్గా వాడుకుని సో అది కూడా జరుగుతుంది జెన్యున్ కేసెస్కి ఎస్ అండి ఇప్పుడు ఒక అమ్మాయిని లిటరల్గా నేను సేవ్ చేశానండి ఒక సిచ్యువేషన్లో లిటరల్గా షీ వాజ్ సపోజ్ టు బి పూణే రమ్మన్నారు పూణే మంచి ఛాన్స్ దొరికింది పలాన్ సినిమా పలానా వివేక్ ఓబ్రాయ్ హీరోగా పూణే మార్నింగ్ త్రీ ఓ క్లాక్ బయలుదేరు అని నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ చెప్పింది ఫ్లైట్కి వెళ్తున్నాను ఇట్లా రమ్మన్నారు నాకు ఇమీడియట్గా కొట్టేసింది ఏదో తేడా కొట్టేసింది ఇన్స్టింగ్టివ్గా నువ్వు వెళ్ళమాకు అన్న అని వివేక్కి ట్రై చేసావు వివేక్ బురాకి దొరకలా రాత్రిపూట ఆర్జీవీకి ట్రై చేసావు దొరకలా నాకు ఏదో మేజర్ ప్రాబ్లం ఉందని వెళ్తానికి వీలేదు అని ఆపేసా తన నా కెరీర్ పోతుంది పెద్ద సినిమా అది నువ్వు అట్లా పోగొడుతున్నావు అది ఇది కెరీర్ పోతే పోయింది నువ్వు చేయి మాకు నాకు తేడాగా ఉందని ఆపి అయింది ఆగిపోయింది తప్పలేదు ఆ తర్వాత త్రీ డేస్ తర్వాత ఆ గ్యాంగ్ని పట్టుకున్నారు కిడ్నాప్ చేసి మదర్ వస్తే మదర్ని చంపేసి ఎవరో ఒకరు వస్తే ఈ లేడీని ఒక పదిహేడు మంది కిడ్నా రేప్ చేసి పాకిస్తాన్ పంపించాలి అది ఎజెండా నాకు పాకిస్తాన్ నుంచి కూడా థ్రెడ్స్ వచ్చినాయి డైరెక్ట్గా నీకేంటి సంబంధం అనేది థ్రెట్స్ వచ్చినాయి నేను ఐ స్టూడ్అప్ ఫర్ దట్ ఉమెన్ ఇప్పుడు నాగో వైఫ్ ఉంది నాగో ఫ్యామిలీ ఉంది నాగో లైఫ్ ఉంది నిలబడ్డా కదా సో దట్ ప్రూవ్స్ ఇట్ సిచ్యువేషన్ అంటూ వస్తే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తారు ఓకే తను ఇప్పుడున్నారా ఇండస్ట్రీలో అమ్మాయి లేదు ఓకే అంటే ఈ అంటే ఎట్లా కనిపెట్టేది మీరంటే ఏదో తెలుగుగా కనిపెట్టారు అంటే ఇప్పుడు వస్తున్న అమ్మాయిలకు మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు అలాంటి విషయాలలో అండి నాకు తెలిసి ఎస్పెషలీ ఇప్పుడు ఇంకా ఇంకెవడో ఏమి అటెంప్ట్ చేయడు ఇట్లాంటివి జరగవు ఎందుకంటే వాళ్ళ ఎలక్ట్రానిక్స్ ఉన్న సిస్టమ్లకి దేర్ ఆర్ కెమెరా ఫోన్ అక్కడ పెట్టేసి వదిలేస్తే మొత్తం రూమ్ అంతా తీస్తూ ఉంటుంది స్విచ్ ఆఫ్ లాగా ఉంటుంది ఫోన్ అండ్ మొత్తం కవర్ అవుతూ ఉంటుంది అండ్ ఎస్పెషల్ ఈ కంప్లైంట్స్ ఈ ప్రాబ్లమ్స్ ఎవడో డేర్ చేయట్లేదు సో చాలా సేఫ్గా ఉన్నారు రూమ్ ఏం ప్రాబ్లం లేదు దానికి ఐ డోంట్ ఎక్స్పెక్ట్ అండ్ ఈ ప్రాబ్లమ్ వాళ్ళకి సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఓకే ఫ్యూచర్లో గపత్ బాబు గారి మీద మీ టూ ఎలిగేషన్స్ వచ్చే ఛాన్సే ఏ లేదండి చేస్తే వేయచ్చండి ఏమంటే కాపన్ వస్తే అలాగే ఏసీ ఇటు ఎంతసేపు ఒక మాట అంటమే కదా ఇప్పుడు ఈ ల్యాండ్ తిరిగి వెళ్ళి ఇది నా ల్యాండ్ అని సుప్రీంకోర్టుకి వెళ్తుంది అది సో ఎలిగేషన్ వేయాలంటే ఏముందండి సింపుల్ కదా అండ్ ఐ వంట్ బి సర్ప్రైజ్డ్ ఏముంటుంది ఏదో ఒకటి ఏదనాలు ఉన్నా ఫస్ట్ ఏముంది ఎన్ని ఉన్నాయి కదా మన ఛానల్స్ అన్నీ ఉన్నాయి కదా వచ్చేస్తాయి కదా న్యూస్ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేస్తే అయిపోయింది మీకు మీ పని ఫుల్ కి చాలా తేడా ఉంది కదా ఇప్పుడున్న మీడియా మీద మీ అగైన్ సి మీడియా అండి వాళ్ళు టు మేక్ దర్ మనీ టీఆర్పీలు పెంచుకోవాలి వాళ్ళ న్యూస్లో డెఫినెట్గా ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఉంటుంది ఛాన్స్ దొరకాలే కానీ ఏ ఛాన్స్ దొరికినాక్సిమం పీక్కి వాడేసి ఆ లైఫ్ వాళ్ళ లైఫ్ నాశనం అయిపోయినా పర్వాలేదు వాడుకుంటున్నారు అనేది మోస్ట్ ఆఫ్ ద నాట్ ఎవ్రీబడీ నాట్ ఎవ్రీబడి అండ్ దెర్ ఆర్ పీపుల్ దెర్ ఆర్ జెన్యున్ పీపుల్ ఇంకా స్టిక్ ఆన్ అయ్యేది మోరల్స్ ఎథిక్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు బట్ ఏమవుతుంది కాంపిటీషన్ ఆడు చేశాడు కాబట్టి ఆ టీఆర్బిలు పెంచుతున్నారు కాబట్టి మనం పెంచాలి అనే ఈ కాంపిటీషన్ అదే డబ్బు పిచ్చ ఈ పిచ్చ కోసం లైఫ్లు పోయినా పర్వాలేదు అనే పద్ధతిలో వెళ్ళిపోతాం